పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చేసిన విమర్శలను శ్రీకాళహస్తిలో వక్ఫ్ బోర్డు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిరాజ్ బాషా ఖండించారు శ్రీకాళహస్తిలో వక్ఫ్ బోర్డు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిరాజ్ బాషా విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో వక్ఫ్ బోర్డు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిరాజ్ బాషా మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురంలో మాట్లాడుతూ పెద్దిరెడ్డి నలభై హత్యలు చేశారని విమర్శించడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు పెద్దిరెడ్డి హత్యలు చేసినప్పుడు పవన్ కళ్యాణ్ అక్కడే ఉన్నాడా అంటూ పవన్ కళ్యాణ్ ను ప్రశ్నించారు ఎటువంటి ఆధారాలు లేకుండా తమ నాయకుడు పెద్దిరెడ్డిపై ఇలాంటి అసత్యపు ఆరోపణలు చేస్తే పెద్దిరెడ్డి ఆత్మీయులమైన తాము చూస్తూ ఊరుకోబోమని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు తగిన విధంగా బుద్ధి చెబుతామని పవన్ కళ్యాణ్ హెచ్చరించారు ప్యాకేజీ స్టార్ అయిన పవన్ కళ్యాణ్ కూడా నేడు పెద్దిరెడ్డిని విమర్శించడం హాస్యాస్పదంగా ఉందని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అవినీతి చేయకుండా తెల్ల ఉన్నారని అందువల్లే మరలా మరోసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారని పిఠాపురంలో వైకాపాపై తాను ఓడిపోతాననే భయంతోనే పవన్ కళ్యాణ్ ఇలాంటి నిందలు పెద్దిరెడ్డి కుటుంబంపై వేస్తున్నారని ఇలాంటి మాటలు పునరావృతమైతే రాష్ట్రంలో జనసేన పార్టీ నాయకులను తిరగబోనివ్వమంటూ వైకాపా నాయకులు అడ్డుకుంటామని ఆయన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ హెచ్చరించారు పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మీరు ఈ రోజు పెద్దిరెడ్డి గారి మీద పెద్దిరెడ్డి గారి కుటుంబం మీద విమర్శించడం దానికి మేము హెచ్చరిస్తున్నాము కానీ ఒకటి మీరు ఈ రోజు స్టేట్మెంట్ లో మేము ఈ రోజు నువ్వు ఎందుకు ఆ రోజు ఆ స్టేట్మెంట్ ఇచ్చినావంటే నువ్వు పిఠాపురంలో ఓడిపోతున్నావు కాబట్టి మిథున్ రెడ్డి ఆడ నాయకత్వంలో పిఠాపురంలో మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ జెండా ఎదురుతాదని నువ్వు భయపడి ఊగుతూ ఊగుతూ స్టేట్మెంట్లు ఇస్తూ మిథున్ రెడ్డిపై పెదిరెడ్డిపై స్టేట్మెంట్ ఇస్తున్నావు నువ్వు ఖచ్చితంగా పిఠాపురంలో ఓడిపోతావు మళ్ళీ లాస్ట్ టైంలో నీకు రెండు సీట్లలో గెలిచి రెండు సీట్లు ఓడిపోయినావు ఈసారి కూడా పిఠాపురంలో నువ్వు కూడా ఓడిపోతావు గతంలో రెండు సగ్గర్ల నిలబడినావు రెండు దగ్గరలో ఓడిపోయినావు ఈసారి నువ్వు పిఠాపురం నిలబడినావు పిఠాపురంలో ఖచ్చితంగా మిథున్ రెడ్డి నాయకత్వంలో నువ్వు ఓడిపోతున్నావు ఆ ఓడిపోతావన్న భయంతోనే నువ్వు ఇట్లా ఊగి ఊగి మాట్లాడుతూ ఇది చేస్తున్నావు రాష్ట్రంలో ఇంకోటి ఇంకో విషయం గుర్తు పెట్టుకో పెద్దిరెడ్డి గురించి నువ్వు ఊగి ఊగి మాట్లాడితే పెద్దిరెడ్డి నాయకు పెద్దిరెడ్డికి సంబంధించిన అభిమానులు నీకు ఖచ్చితంగా తగిన బుద్ధి బుద్ధి చెప్తారని హెచ్చరిస్తున్నాం